అంగన్వాడీ పోషణ ట్రాకర్ ఆన్లైన్ డేటా ఎంట్రీ పెండింగ్ బిల్లులు చెల్లించాలని గ్రీవెన్స్ సెల్లో జాయింట్ కలెక్టర్ కి సిఐటియు ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కోశాధికారి బసవరాజు నర్సమ్మ మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్లు గత మూడు నాలుగు సంవత్సరాలుగా కేంద్ర యాప్ పోషణ్ ట్రాకర్ ఎన్ఎస్టీఎస్ లబ్ధిదారుల వివరాలను ఆన్లైన్ ఎంట్రీలో ప్రతి నెలా చేస్తారు. గర్భిణీ, బాలింత మరియు ఆరు నెలల నుండి ఆరు సంవత్సరాల వరకు ఉండే పిల్లల వివరాలు ఆన్లైన్ ద్వారా ఎంట్రీ చేస్తారు. పోషణ ట్రాకర్ ద్వారా అన్ని రకాల సేవలు, అందరి బరువులు వివరాలు అదనంగా ఎంట్రీ చేస్తారు.
గ్రామ పంచాయతీ కార్మికులకు, సిబ్బందికి గత మూడు నాలుగు నెలలుగా వాళ్ళు చేస్తున్న పనికి వేతనాలు ప్రభుత్వము చెల్లించడం లేదు. మరి వాళ్ళు ఈ పని మీదనే, పారిశుద్ధ్య పని మీదనే ఆధారపడి బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. వారికి వేరే ఆదాయ సోర్స్ కూడా ఏమీ లేదు. పొద్దున ఉదయము ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు గ్రామాలలో పారిశుద్ధ్య పనులు గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహిస్తూ ఉన్నారు. మరి అలాంటి కార్మికులకు ఈరోజు ప్రభుత్వము నాలుగైదు నెలలుగా వేతనాలు చెల్లించకపోవడం అనేది చాలా అన్యాయమైన పరిస్థితి. మరి ప్రభుత్వ ఉద్యోగులకు లక్షల్లో ఉన్నటువంటి కా ఉద్యోగులకేమో ప్రతి నెల ఒకటవ తేదీన వేతనాలు చెల్లిస్తున్నది. కానీ గ్రామ పంచాయతీ కార్మికులు తొమ్మిది వేల ఐదు వందలు ఆ బడ్జెట్ ఎక్కడ ఆగిపోతుంది, ఎందుకు అంగన్వాడీ కార్యక్రమాలకు చెల్లించడం లేదు అనేది ఇలా మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మరి ఈ డబ్బులను వెంటనే ప్రభుత్వము అంగన్వాడీ టీచర్లకు వెంటనే చెల్లించాల్సిందిగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనసు రావడం లేదు. ప్రభుత్వము వైఖరి మార్చుకొని వెంటనే పెండింగ్ జీతాలు చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే అంగన్వాడీ టీచర్లకు ఎన్ఎస్డిఎస్ పోషన్ ట్రాకర్ చేస్తే వారికి డబ్బులు ప్రతి నెల వస్తాయి. అట్లనే ప్రతి నెల వాళ్ళ సెంటర్లో, ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్లో ఈవెంట్ కార్యక్రమము నిర్వహిస్తే దానికి కూడా డబ్బులు చేస్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వము తెలియజేసింది. మరి గత రెండున్నర సంవత్సరాలుగా అంగన్వాడీ టీచర్లు చేస్తున్నటువంటి ప్రోగ్రామ్స్కి కానీ ఎన్ఎస్డిఎస్ పోషన్ ట్రాకర్ డాటా ఎంట్రీకి కానీ డబ్బులు ప్రభుత్వము చెల్లించడం లేదు. మరి గతంలో గత రెండున్నర సంవత్సరాల నుంచి చూస్తున్నప్పుడు ఒక్కొక్క అంగన్వాడీ టీచర్కి ఇరవై నుంచి ముప్పై వేల మధ్యలో పెండింగ్ బిల్లులు వచ్చేటటువంటి అవకాశము పోషన్ ట్రాకర్ ఉన్నాయి. మరి ప్రభుత్వం వెంటనే ఈ పెండింగ్ బిల్లులను కూడా విడుదల చేసి అంగన్వాడీ టీచర్లకు చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి.